అల్లుడు చనిపోయిండు, డాన్స్ మాస్టర్ అయితే హార్ట్ అటాక్ చనిపోయిండు. ఎవరన్నా ఉంటే ఉన్న వాళ్ళు చిన్నపిల్లలకు చదువుకోవాలన్న సాయం చేసి ఇల్లు లేదని ఈ రోడ్డు మీద డబ్బా పెట్టుకొని చిన్నపిల్లల్ని ఉయ్యాల కట్టుకొని వర్షానికి గాలికి బాధపడుకుంటా ఇక్కడ డబ్బా కూడా సరిగా నడవట్లేదు, అంతంత మాత్రమే నడుస్తాను.
చూస్తున్నారు కదా, బాబు కోసం ఎంతో ప్రయత్నం చేశారు.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదిగో ఎంత బాబుతోని ఎంత బాధతో ఆమె బాధ చెప్తుంది మీకు.
ఇక్కడ చూసుకున్నట్లయితే వికా వికలాంగులు అనమాట. వీళ్ళ కొడుకు కూడా చనిపోయింది ఎవరంటే అల్లుడు.
వీళ్ళ కొడుకు కూడా వికలాంగులంట, ఇంకొక అబ్బాయి ఆమె మాట వినడంట.
సో ఇతనేమో కొడుకు వికలాంగుడు అనమాట.
పాపం ఆ అమ్మాయి చేస్తుందంట ఏదో కంపెనీలో.
సో ఎవరైనా సాయం చేయండి.
ఈ అమ్మాయి చిన్న చా డబ్బా పెట్టుకొని వాళ్ళ ప్రే పాపం జీవనోపాధి కల్పించుకుంటున్నారు.
నేను.
నమస్కారం అండి. ఇక్కడ రోడ్డు మీద డబ్బా పెట్టిన శిల్పారంలో ఇది అల్లుడు చనిపోయిండు. అల్లుడు హార్ట్ అటాక్ వచ్చి డాన్స్ మాస్టర్ పవన్ కళ్యాణ్ ఏమంటే కూడా డాన్స్ చేసిండు. పెట్టిన ఒక వీడియో కానీ ఇంకెవరు చూడలేదట్టుంది. చిన్న బాబుని పెట్టుకొని రోడ్డు మీద డబ్బా కూడా సరిగా నడవట్లేదు. ఇక్కడ డబ్బా కూడా పెట్టనీయట్లేదు. చాలా వర్షంలో గాలికి బాబు వేసుకుంటున్నా మాకు రెంట్ కూడా డబ్బులు సరిపోవట్లేదు. కొడుకు వికలాంగులు, బిడ్డకు భర్త లేడు, నాకు భర్త లేడు.
Nine five four two double three one six nine three.
Four two double three one six nine three.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చిన్న డబ్బా. బాబు వాళ్ళ అల్లుడు చనిపోయాడంట, డ్యాన్స్ మాస్టర్ అంట. పవన్ కళ్యాణ్ సార్తో కూడా డ్యాన్స్ చేశాడంట. డ్యాన్స్ అంటే పిచ్చి అంట ఆయనకి. పాపం హఠాత్తుగా ఏమైందంటే ఇట్లా అయిపోయింది, చనిపోయాడు. ఆ చిన్న బాబుతోని అక్కడ ఉయ్యాల కట్టి ఈ వర్షం వస్తుంటే కూడా ఆ వానలు అక్కడ పెట్టేసి ఆ బాబుని అలా గడిపించుకుంటూ వాళ్ళ ఇలాగా జరిపించేసుకుంటుంది. టీ కొట్టు జరుపుకొని దీని మీదనే వాళ్ళకు ఆధారము. మీరు దయచేసి ఎవరైనా దాతలు ఉంటే మీకు తోసిన ఇంత చిన్న సాయము వాళ్ళకి చెయ్యండి. మనం కొంచెం సాయం చేసినట్లు ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మీరు కూడా చెయ్యండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేగా.